హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఏపీ రాజకీయాల్లోకి సినీ ప్రముఖుడైతే రానున్నాడు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మెగా బ్రదర్ నాగబాబు కీలక పదవి అయితే దక్కనుందండి. ఇక జనసేన పార్టీ గెలుపు కోసం నాగబాబు ఎన్నికల్లో అయితే పనిచేశారు. తొలుత అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేస్తారని భావించినా కూడా పొత్తుల్లో భాగంగా ఆ సీటు బీజేపీకి కేటాయించారు. ఆ తర్వాత నాగబాబు టీడీపీ చైర్మన్ పదవి ఇస్తారనే ప్రచారం కూడా సాగింది. కానీ పవన్ అయితే ఖండించారండి. ఇప్పుడు నామినేటెడ్ పదవులపై కసరత్తులో భాగంగానే నాగబాబుకు ఇవ్వవలసినటువంటి పదవులపైన చంద్రబాబు మరియు పవన్ ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. నాగబాబు రాజ్యసభకు పంపాలనే ఆలోచనలు అయితే పవన్ ఉన్నారండి. అయితే రాష్ట్రం నుంచి ప్రస్తుతం రాజ్యసభ స్థానాలు ఖాళీ లేవు. 2026లో రాష్ట్రం నుంచి రాజ్యసభ స్థానాలు ఖాళీ కానున్నాయి. ఈ లోగా వైసీపీ నుంచి ఎవరైనా కూటమిలోకి మారి తమ పదవికి రాజీనామా చేస్తే నాగబాబుకు అవకాశం దక్కుతుందండి. దీంతో ముందుగా ప్రభుత్వంలోనే నాగబాబుకు కీలక పదవిని ఇవ్వాలని అయితే భావిస్తున్నారు. తాజాగా నామినేట్ పదవులపైన చంద్రబాబు, పవన్ సుదీర్ఘ కసరత్తు చేశారు. మూడు పార్టీల పదవుల పంపకాలపైన ఒక నిర్ణయానికి అయితే వచ్చారండి. ఇక నాగబాబు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం దక్కనున్నట్లు సమాచారం. ఇక ఎస్వీబీసీ చైర్మన్ పదవి ఇవ్వటంపై చర్చ జరిగినా కూడా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఖరారయ్యే అవకాశం ఉందని అయితే తెలుస్తోందండి. ఇక సినీ రంగం ఇటు ప్రభుత్వంలో సంబంధాలు ఉన్న వ్యక్తిగా నాగబాబుకి ఈ పదవి ఇవ్వాలని అయితే నిర్ణయిస్తున్నట్లు సమాచారం. ఏపీలో సినీ పరిశ్రమను విస్తరించేలా బాధ్యతలు తీసుకోవాలని పవన్ అయితే భావిస్తున్నారు. ఇందులో భాగంగానే నాగబాబుకి ఈ పదవి ఇస్తున్నట్లయితే తెలుస్తుందండి. నాగబాబుకు దక్కే పదవి పైన అధికారికంగా నిర్ణయం వెల్లడి కావాల్సి అయితే ఉందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.